రావణాసురుడిని శ్రీరాముడు సంహరించినాడు అనేది ఎంత సత్యమో, అదేవిధంగా శ్రీరామదేవుడు శూద్రుడైనటువంటి శంభూకుణ్ణి సంహరించినాడు అనేది కూడా అంతే సత్యము అని వీళ్ళు ఈ చిన్నజీయర్ వారి శిష్యులు కొంతమంది రాసుకుంటూ ఉన్నారు, కామెంట్లు నిర్ధారణ చేస్తూ ఉన్నారు. మీరు అట్లనే అనుకోండి. మళ్ళీ వీళ్ళ శిష్యుల్లోనే ఒకరైనటువంటి దాస్ పైలా గారు మాత్రము వైష్ణవులు ఎవరు దాన్ని శంభూకవధని అంగీకరించరు అనేసి ఆయన మాట్లాడినాడు. ఏది నిజం? మీ చిన్నజీయర్ వారి శిష్యుల్లో ఒకరైనటువంటి శ్రీమాన్ దరూరి నరసింహాచార్యులు అనేటువంటి ఆయన అత్యంత ఆవేశంతో కోపంతో రాసినాడు కదా కామెంటు, మేము విశ్వసిస్తాము అది ప్రామాణికమే అనేసి. మళ్ళీ నన్ను తెలివి లేని తను, బుద్ధి లేని తను అనేసి నన్ను.